ఇక్కడ ఒక క్వశ్చన్ గురుగారు, మీరు ఏ మనిషి అయినా ఈ భూమి మీద జన్మ తీసుకున్నారు అంటే కనుక ఆ పుట్టుకకు ఒక కారణం ఉంటుంది. అలాగే మీ పుట్టుకకు గల కారణాన్ని మీరు ఎలా తెలుసుకోగలిగారు? ప్రతి ఒక్కళ్ళకి ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇప్పుడు నేను ఉన్నాను, నేను దేనికోసం పుట్టాను అనేది ఎప్పుడు ఆలోచిస్తుంటాను. అలానే ఆలోచించే వాళ్ళు కొందరు, కానీ దాన్ని తెలుసుకుని ఆచరించే వాళ్ళు ఎంతో అద్భుతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి గొప్ప గురువులు అయ్యారు ఆ స్థితిలో ఉండి.
దాన్నే జ్ఞానము అంటారు. ఈ జ్ఞానార్జన ఎలా సంప్రాప్తిస్తుంది అంటే, చిన్నపిల్లాన్ని తల్లి వాళ్ళ నాన్నగారికి చూపిస్తుంది, తల్లి తండ్రిని చూపిస్తుంది. నాన్న మీ నాన్నగారు ఎలా మాట్లాడుతున్నారో, ఎలా నడుస్తున్నారో, ఎలా కూర్చుంటున్నారో, ఎలా భోంచేస్తున్నారో ఆయన చూసి నేర్చుకో.
అవును.
తండ్రి అడుగుజాడలు అంటారు.
అవును,
పిల్లల్ని కూడా మనం కాగలించుకున్నప్పుడు తండ్రి మోకాళ్ళ మీద కొంగి మోకాళ్ళ మీద ఉంటే చిన్నపిల్లాడు పరిగెత్తుకుంటూ వచ్చి హట్ చేసుకుంటారు.
హగ్ చేసుకుంటారు.
కొంతమంది దీన్ని తప్పు పట్టుకుంటూ ఉంటారు. ఈ హట్ చేసుకోవడం గురించి కూడా రేపు మాట్లాడతాను దీని గురించి. ఆలింగనము ఎందుకు అంటే, హనుమంతుడిని కూడా రామచంద్రమూర్తి ఆలింగనం చేసుకున్నాడు.
అవును.
ఆత్మానుభూతి, తన హృదయంలో ఉన్నటువంటిది ఇంకొక వ్యక్తికి ఆపాదించడం ఆ దైవత్వమైనటువంటి శక్తిని, అలౌకికమైనటువంటి ఆనందం అది. బయటివాడు చూసే దృష్టిలో ఇది పెద్ద తప్పు పనిలా ఉండొచ్చు. మహమ్మదీయుల్లో కూడా ఈ ఆచారం ఉంది.
అవును, అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు వాళ్ళు.
ఎందుకనంటే మీ హృదయ స్పందన నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించాడు అంటారు.
అవును
తండ్రిని మెడలా పట్టుకుంటాడు కొడుకు. తండ్రి ఏం చేస్తాడంటే ఆ పిల్లాడి వెన్నుముక లాస్ట్ బోన్ నుంచి థర్టీ టూ బోన్స్ వరకు ఇలా ఇలా పైకి ఎందుకు నిమురుతాడు. వెన్నుతట్టి ప్రోత్సహించడం అంటే మీకు అర్థమైందా? నాయనా నీకులో గొప్పదైన ఆత్మ ఉంది, ఆత్మస్థైర్యం ఉంది నీకు, అదే పరమాత్మ స్వరూపం, నువ్వు ఆ ధైర్యంతో ముందుకెళ్ళిపో, నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అని ఈ ఆలింగనం చేసి ఆనంద సమయంలో ఆ కుర్రాడి యొక్క వెన్ను నిమురుతాడు.
అవును, ఖచ్చితంగా పైనుంచి కింద వరకు ఇట్లా రబ్ చేస్తారు.
నన్ను వెన్ను నిమిరి ప్రోత్సహించాడంటారు కదా, అసలు వెన్ను నిమరటం అంటే ఏమిటి?
అవును,
ఆ వెన్ను ఎందుకు టచ్ అయింది? చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ ఇది. అందుకని ఆ ఆలింగనంలో ఏ రకమైన స్వార్థం ఉండదు. అందుకే తల్లి తండ్రిని చూపిస్తుంది, తండ్రి గురువుని చూపిస్తాడు, గురువు లోకాన్ని చూపిస్తాడు. తండ్రి అంటాడు, నా అనుభవం సరిపోదు, నేను గృహస్థుణ్ణి, నేను కొద్దిగానే తెలుసుకోగలిగాను, నిన్ను గురువుకు అప్పచెప్తున్నాను, గురువు లోకమంతా తెలుసుకున్నవాడు, నీకు ఏ మార్గం కరెక్టో, నువ్వు ఏ మార్గంలో పెడితే గమ్యాన్ని చేరగలుగుతావో. ఇక్కడి నుంచి లక్నో వెళ్ళడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ముళ్ళు లేని మార్గం, సులభంగా వెళ్ళగలిగిన మార్గం, ఇబ్బంది లేని మార్గం ఏది ఉందో ఆ మార్గాన్ని మనం కనుక ఎన్నుకున్నట్టయితే ఆ యొక్క గమ్యాన్ని సులభంగా చేరగలుగుతాం. ఇలాంటి వాడే గురువు. ఇందులో విద్యల్లోనే హోణ విద్యలు ఉంటాయి, లౌకిక విద్యలు ఉంటాయి, తక్కువ టమారాది విద్యలు ఉంటాయి, ఇంద్రజాల మహేంద్రజాల గజకర్ణ ఊకరణాలు ఉంటాయి. ఇవన్నీ ఆకర్షింపబడే విద్యలు. అవి ఎదుటివాడిని అట్రాక్టివ్ చేయటానికి. ఆత్మయోగ సాధన అనేటువంటిది ఎవరిని ఆకర్షించదు, అది గురుముఖత రావాలి, దీనికి ఒక గురువు కావాలి. అందుకని అన్నిట్లకంటే ఇప్పుడు విమానం వెళ్ళేటప్పుడు కూడా ఎదురుగుండా వచ్చి పైలట్కి ఇలా అంటాడు ఒకసారి టేకాఫ్ తీసుకునే ముందు, ఇది దేనికి ప్రతిరూపము అంటే ఆత్మకి ప్రతిరూపం ఇవ్వబడుతుంది. ఈ అంగుళం ప్రదేశం మనకున్నటువంటి ఈ బయోమెట్రిక్ వేసేటువంటి ఈ అంగుళం ఎనభై నాలుగు కోట్ల రకాల జీవరాశుల్లో కాదు, నూట ముప్పై రెండు కోట్ల భారతీయుల్లో కాదు, వెయ్యి కోట్ల దాటి ప్రపంచ జనాభాలో ఎవరికీ లేదు. మళ్ళీ ఇది అంగుళమే ఉంది.
అవును,
ఈ డిజైను ఇంకెవరికీ లేదు.
ఏ సూట్ కాదు.
కానీ ఋషులు కాలం నుంచి మన పూర్వీకులు అమాయకులని మనం అనుకున్నాం, వాళ్ళ అమాయకులు కాదు. ఓ డాక్యుమెంట్ రాసేటప్పుడు కూడా ఏదన్నా మార్చొచ్చు, సంతకం పోజు చేయొచ్చు, దీన్ని ఎవడూ మార్చలేడు. అందుకని పత్రాల మీద వేలుముద్ర వేయించేవారు. నేను వేయలేదు అనడానికి అవకాశం లేదు అక్కడ. వాడు చదువుకోలేని వాడంటే మనకు చాలా లోకువ. మన పెద్ద విద్వాంసులు వాడు ఏం చదువుకోలేదు, మా తాత ఏం చదువుకోలేదని వాడు కూడా తెలివితేటలు వీడి పదో వంతు కూడా లేవు.
కరెక్ట్ గురుగారు.
ఇది కనుక గ్రహిస్తే వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు మనకు అర్థమవుతుంది, మన పూర్వీకులు.
అవును
అందుకని ఇది ఆత్మ. పైకి వెళ్ళేటప్పుడు నీ డబ్బు కానీ, టేకాఫ్ అయి పైకి ఎగిరిన తర్వాత నీ అధికారం కానీ, నీ ధనం కానీ, నీ సంతతి కానీ ఏది నీ కూడా రాదు. ఎన్నున్నా నిష్ప్రయోజనమే అక్కడ. ఆ రెండు చక్రాలు ఆగిపోతే ఫ్యాన్లు రెండు ఏమీ లేదు, శూన్యమే. అందుకని అక్కడ నీకెవరి దిక్కు అని ముందుకు వచ్చి చెప్తాడు, నువ్వు ఆత్మస్థైర్యంతో వెళ్ళిపో. వాడు బ్రిటిష్ వాడు కావచ్చు, ఇంకో లాంగ్వేజ్ వాడు కావచ్చు, ఏ దేశస్తుడైనా వాడు దీన్నే ప్రమోట్ చేస్తున్నాడు. ఎక్కడైనా ఇదే చెప్తాడు ఇలా వచ్చి, అంటే అంతా బాగానే ఉంది, నీకు దైవానుగ్రహం ఉంది, ఫ్లైట్ ఇంజిన్ సిస్టమ్ అంతా బాగానే ఉంది, నువ్వు హ్యాపీగా వెళ్ళిరా. చెయ్యిలా అన్నాడు అనుకోండి, అనుకూలంగా లేదు వెళ్ళొద్దు, టేకప్ చేయొద్దు ఇప్పుడు. అంటే ఇది దేనికి రూపం అంటే ఆత్మకు ప్రతిరూపం. అందుకే చాలామంది చెయ్యిలా పెట్టి కూర్చున్న వాళ్ళు ఉంటారు. కృష్ణుడు పరమాత్మ కూడా బొటక వేలు చీకుతూ కూర్చునేవాడు, ఆత్మానుభూతి అనుభవిస్తూ ఉండేవాడు. ఎన్నో అసలు ఒకటంటూ చెప్పవలసి వస్తే కొన్ని సంవత్సరాల కాలం కంటిన్యూ చెప్పినా ఈ ధర్మం గురించి పూర్తి అవ్వదు. కొన్ని సంవత్సరాలు మనం ఒక దాంట్లోంచి ఓ దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఒక్క సబ్జెక్ట్ వచ్చిందంటే దాని గురించి కొన్ని వేలు. అందుకని ఆ గురువు లోకాన్ని చూపిస్తాడు. అందుకని నా గురువు గొప్పవాడు. ఎవరు నమ్మిన గురువైనా గొప్పవాడే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గంలో తీసుకెళ్తారు. ఓ గురువు గారి దగ్గర ఒక శిష్యుడు సేవ చేస్తున్నాడు. గురువుగారు నువ్వు సమిధులు పట్టరా, నువ్వు ఆజ్యం పట్టరా, ఇవి పట్టరా అని చెబుతున్నాడు తప్ప విద్య ఏం నేర్పటం లేదు. ఆయనకి చాలా బాధగా ఉంది ఈ చదువుకుంటున్న శిష్యుడికి. కానీ ఓ రోజు ఒక స్వామి వచ్చాడు అక్కడికి. వచ్చి హోమం చేద్దామంటే అగ్గిపెట్టి లేదంటే నేను నేను ఇస్తానని ఇలా తప్పట్లు కొట్టాడు, షౌట్ చేశాడు. హోమగుండంలో నిప్పు పుట్టింది. అగ్నిహోత్రం అగ్గిపెట్టి వేయక్కర్లేకుండా. ఈ శిష్యుడు అట్రాక్టివ్ అయిపోయాడు. గురువుగారి దగ్గర పన్నెండేళ్ళు చదువుకున్నాను, నాకు అవి పట్రా ఇవి పట్రా అని చెప్పారు తప్ప ఈ అగ్ని పుట్టించే విద్య కానీ, జలాన్ని పుట్టించే విద్య కానీ, వర్షాలు కురిపించే విద్య కానీ ఏదీ నాకు చెప్పలేదు. ఎన్నాళ్ళు సేవ చేసే ఉపయోగం అని బాధపడి ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు, స్వామి నేను మీకు కూడా వచ్చేస్తాను, ఈ విద్య నాకు చెబుతారా అని. తప్పకుండా నాయనా రా అన్నాడు. మీ గురువుగారితో చెప్పిరా అన్నాడు. నేను వెళ్ళిపోతున్నాను స్వామి, నాకు ఇక్కడ విద్య పూర్తయిపోయింది, నేను ఇంకా నేర్చుకోవాలని ఉంది, వేరే చోటకు పెడుతున్నాను అన్నాడు. నవ్వుకుని వెళ్ళిరా నాయనా అన్నాడు ఆయన. ఇంకో పన్నెండేళ్ళు వారి దగ్గర ఆ గురువుగారి దగ్గర విద్య నేర్చుకున్నాడు. మళ్ళీ వచ్చి ఏదైనా ఒక విద్య కానీ ఇది కానీ తను ఆస్వాదిస్తే అది పది మందికి తెలియజేసి ఆనందం పొందాలనుకుంటాడు. మీ అంతటి వాళ్ళు లేరు, మీరు అంత పని చేశారు, ఎంత పని చేశారు అని పొగడ్తతో ఆనందం పొందేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు సమాజంలో. ఏం లేకుండా ఏదో చేసేళ్ళే వాడు కూడా మనకెందుకు అనుకుంటే ఇంత చేసే అని ఎవరు నన్ను పట్టించుకోలేదు ఏమిటి. పెళ్లి భోజనంలో కూడా అన్నీ అయిన తర్వాత పిల్ల తండ్రి వచ్చి భోజనాలు బాగున్నాయండి అంటాడు. ఆయన ఆనందం ఎక్కడ ఉందంటే, అబ్బో ఇలాంటి భోజనం ఎక్కడా తినలేదండి, అద్భుతంగా ఉంది అన్నాం అనుకోండి, మొహం వెలిగిపోతూ ఉంటుంది. అంటే ఆనందం ఎక్కడుంది? వ్యక్తి ఎంత గొప్పవాడైనా పొగడతలో ఉంది ఆనందం. అందుకని వాడు పొగిడించుకుంటూ ఉంటారన్నమాట. అలాంటి పన్నెండేళ్ళ తర్వాత తిరిగి వచ్చాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ గురువుగారి దగ్గరికి వచ్చాడు. వచ్చి, అయ్యా గురువుగారు, మీ దగ్గర పన్నెండేళ్ళు ఉన్నాను, కానీ నాకేం చెప్పలేదు. ఆ గురువుగారితో వెళ్ళాను, నిప్పు పుట్టించే విద్య చెప్పారండి అని ఇలా తప్పట్లు కొట్టాడు. అక్కడ అగ్ని ప్రజ్వలనం జరిగింది. చాలా బాగుంది నాయన, మంచి విద్య నేర్చుకున్నావు, ఎన్నాళ్ళు పట్టింది నాయనా నీకు అన్నాడు. పన్నెండేళ్ళు పట్టిందండి, మీ దగ్గర ఉన్నంతకాలం అక్కడ ఉన్నాను అన్నాడు. ఎంత అమాయకుడురా, పావలా పెట్టి కొనుక్కుంటే వస్తుంది అగ్గిపెట్టి, యాభై పొలాలు ఉంటాయి, యాభై సార్లు గీసుకోవచ్చు వాటిని. దీనికోసం పన్నెండేళ్ళు ఖర్చు పెట్టేవా? పన్నెండు సంవత్సరాలు నిష్ప్రయోజనం అయిపోయింది ఈ జీవితం. అప్పుడు కానీ ఆ శిష్యుడికి అర్థం కాలేదు. అంటే వేళ లౌకికమైనటువంటి వాటికి ఉన్నటువంటి ఆకర్షణ అంతఃకరణానికి సంబంధించిన దాని మీద జనానికి లేదు. ఈవేళ అవి చేసి ఇవి చేసి ధ్యానాలు చేయించి లేదా ఇంకోటి చెప్పి ఇంకోటి చెప్తే అట్రాక్షన్ అలా ఉంటుంది, మనిషి దానికి ఎడిక్ట్ అయిపోతున్నాడు. అందుకని ఆయన లోకాన్ని చూపించిన గురువు నా గురువు. ప్రపంచంలో ఒకటే ఒకటి చెప్తాడు, దేవుడంటే భగవంతుడంటే మన అవసరాలు తీర్చేవాడే కాదు, భగవంతుడంటే మన కోరికలు తీర్చేవాడు కాదు. అసలు భగవంతుడికి ఏం కావాలో అడుగు నువ్వు. ఒక్కనాడైనా దాతగా పరమాత్మ ముందు వెళ్ళి, స్వామి నీకోసం నన్ను ఏం చేయమంటావు అని ఒక మాట అడుగు. అందుకే దేవాలయాల చోట బయట యాచకులు ఉంటారు. మనం అరటిపళ్ళు పట్టుకెడితే అరటిపళ్ళు నాకు ఇచ్చేయి తల్లి, లేదా కొబ్బరికాయ చెక్క పట్టుకెడితే కొబ్బరికాయ చెక్క ఇచ్చేయి, ఓ పావలా ఇయ్యి, లేదా ఏదన్నా ఆకలిస్తుంది డబ్బులు ఇయ్యి అడుగుతుంటారు. వీళ్ళు యాచకత్వం చేస్తున్నారు ఇక్కడ, అంటే భుక్తి కోసం. పట్టుబట్టలు కట్టు గుళ్ళోకి వెళ్ళిన వాళ్ళు కూడా పరమాత్మ ముందు యాచకత్వం చేస్తారు. మా గురువు గారు చెప్పేటువంటి మంత్రం అది, విధానం కూడా అదే. నువ్వు పట్టుబట్టలు కట్టుకున్నావు, ఆ వాడు మాసిపోయిన బట్టలు కట్టుకున్నావు, నువ్వు పట్టుబట్టలు కట్టుకున్నావు, కానీ ఇదే యాచకత్వం దైవాన్ని చేస్తున్నావు నువ్వు. మా అబ్బాయి అమెరికా వెళ్ళాలి, మా అమ్మాయి అమెరికా వెళ్ళాలి, లేదా నాకు అవి కావాలి, నాకు ఇవి కావాలి, వాడికంటే పెద్దవాడని నిన్ను వాడి యాచకత్వం చేస్తున్నాడు, నీకంటే పెద్దవాడని నువ్వు ఈయన్ని యాచకత్వం చేస్తున్నావు. కానీ ఈ యాచకత్వం నిస్వార్థమైంది కాదు, దాని వెనక నీ స్వార్థం ఉంది, నీ అవసరమే ఉంది, సమాజ అవసరం లేదు. ఎవడైనా దేవాలయానికి వెళ్ళి ఈ ప్రకృతి బాగుండాలి స్వామి, సర్వజనులు ఆనందంగా ఉండాలి, సృష్టిగా సస్యశ్యామలంగా ఉండేలా చూడు అని దండం పెట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
తక్కువ.
దాని భక్తి అని పేరు ఎందుకు పెట్టాలి అసలు? అది భక్తి ఎందుకు అవుతుంది? మీరు విజయం సాధించాలి, వంద కొబ్బరికాయలు వెయ్యి కొబ్బరికాయలు దేవుడు మొక్కున్నారు, విజయం సాధించారు, కొట్టారు, దాని భక్తి అనే పేరు ఎందుకు? అవసరం కోసం చేశారు ఆ పని, అంతే కదా. అక్కడ భగవంతుడితో మీరు వ్యాపారం మొదలెట్టారు, ఇచ్చిపుచ్చుకునే ధోరణి మొదలెట్టారు. మీరు ఏమనుకోకండి, నాదంతా తర్కం రీత్యానే ఉంటుంది, నేను చదువుకున్నదే తర్కం. చాలామందికి ఇది అయిష్టంగా ఉండొచ్చు, కానీ ఇది యథార్థం. భగవంతుడి ముందు వెళ్ళి ధ్యానం చేసేటప్పుడు మీరు, అందుకే పత్రిజీ అంటారు, ఏ ఆలోచన లేకుండా ధ్యానం చేయి. ధ్యానించేటప్పుడు కోరికలతో చేసే ధ్యానం కాదు అక్కడ. భగవంతుడి ఎదురుగుండా ప్రత్యక్షమైన రామకృష్ణ మహాకవి, రామకృష్ణ పరమహంస ఏమీ అడగలేదు ఆయన. శిష్యులు అడిగారు, కంఠం కింద రణం లేచింది కదా, అమ్మవారు కనపడింది, ఒక్క మాట ఆవిడతో చెబితే ఆవిడికి తెలియదు, ఆ తల్లికి పిల్లాడి ఇబ్బంది పడుతున్నాడని తెలియదు, తెలుసు కదా, మరి ఎందుకు తగ్గట్లేదు స్వామి మీకు అని ఫారినర్స్ కూడా అడిగారు ఆయన. ఎప్పుడో రుణం చేశాను. ఆ రుణం ఎలాంటిదంటే, మా వీధి చివర వ్యాపారస్తుడు ఉండేవాడు, నూనె వ్యాపారం. ఆయన దగ్గర నూనె డబ్బా వాకి తెచ్చాను. ఆ నూనె తీర్చలేకపోయాను. ఆ జన్మంతా కనపడినప్పుడు ఎలా వాడు కనపడితే సిగ్గేసేది, అన్ని బాకీ తీర్చేది, నూనె బాకీ తీర్చలేదని. వాడు నేను కనపడినప్పుడల్లా మొహంగా చూస్తే డబ్బులు ఇచ్చేస్తాడేమో అని వాడు ఆర్ద్రతగా చూసేవాడు. ఆ బాకీ తీర్చలేదు, వాడు గతించాడు, నేను గతించాను. ఆ రుణం ఈ రణమై పట్టుకుంది ఇప్పుడు నన్ను. రుణం చేసిన వాడు దూరంగా ఉండి బాధించేవాడు. ఈ రణం ఆ బాకీ పెరిగి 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 ఇప్పుడు వీపెక్కి కూర్చుంది. ఇప్పుడు అది నాకు ఇప్పుడైనా తీర్చవలసింది. తీర్చకుండా ఎక్కడికి వెళ్తాను? బూడిదలో పోసిన పన్నీరు కన్నా విలువ ఉంటుందేమో కానీ నాశనమైపోయే శరీరం గురించి ఆలోచించేటువంటిది ఏదీ కరెక్ట్ కాదన్నాడు ఆయన. అందుకని మా గురువు నుంచి పొందినటువంటిది ఏమిటంటే, ప్రపంచంలో ఏదీ శాశ్వతం కానప్పుడు శాశ్వతమైనది చేయి నువ్వు, నీ తర్వాత తరం కూడా కొన్ని వేల మంది తరిస్తారు. ఎందుకెంత కష్టం, ఎందుకెంత బాధ, ఎందుకు ఎన్నో ఏ ప్రయాసలు కూర్చి ఎండనక వాననక ఇరవై నాలుగు గంటలకి ఇరవై గంటలు నుంచునే ఉంటాను నేను. ఇరవై గంటలు నేను పడుకునే సమయమే రెండు గంటలు.
కానీ ఎవరికీ కనపడిన ఏ ఫోటోలోకి రాను, ఏ మీడియా ముందు మొట్టమొదటిసారి ఇంటర్వ్యూ అనేటువంటి పేరుతో మీరు రావటం నా దగ్గరికి. నాకు అది కూడా అందుకే పొద్దున అడిగాను, మీరు దేని గురించి మాట్లాడతారు మీరు అని. నా గురించి నాకు చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు. నేను ఎంత పని చేశాను అంత పని చేశాను చెప్పడం కూడా స్వార్థమే. అది కూడా ఎక్కడో మనకు తెలియకుండా మన పేరుని పెంచుకోవాలనే కాంక్ష ఉన్నట్టుంటే మాట్లాడతాడు. అది అది కూడా కరెక్ట్ అయిన విధానం కాదు. భగవత్ సేవ చేసేవాడు ఏ రకమైన ఉనికి లేకుండా చేయగలిగితేనే అది పూర్తిగా శోభిల్లుతుంది. అందుకే ఇది గురుముఖత నాకు వచ్చినటువంటి అమృతవాక్కు. అందుకే నేనెవరో తెలియకుండా, ఎక్కడ ఫోటో కూడా లేకుండా, పేరు లేకుండా నేను చేయవలసిన పని నేను చేసి వెళ్ళిపోతాను. కొన్ని వేల మంది సేద తీరుతారు. ఇలాంటి జ్ఞానం సద్గురువు నుంచే సంక్రమిస్తుంది మనకి. ఇన్ని వేల మందిని వేళ పత్రిజీ లాంటి మహానుభావులు ధ్యానయోగంలో కూర్చోబెట్టగలుగుతున్నారు అంటే గృహస్థుడిగా అనేక కోరికలు, అనేక రకమైనటువంటి ఆలోచనలు, అనేక రకమైనటువంటి ఉత్తేజక అనేక రకాలుగా ఉన్నాడు. పుర్రికో బుద్ధి జహకో రుచి అన్నాడు. మామూలు బుద్ధులు కాదు ఇవి. ఇంతమందిని సంఘటితం చేసి ఏది ఆలోచించకుండా కూర్చోబెట్టడం ఒక మహాయజ్ఞం. అది చిన్న విషయం కాదు అది. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, సూర్యనమస్కారాలు చేస్తున్నారు, ఎస్ఎస్వై ఏదో మన యోగా చేస్తున్నారు. యోగా యొక్క ఏం చెబుతున్నారు వాళ్ళు? నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, అందంగా ఉంటావు, మొహం చూడగానే ఆకర్షించేలా ఉంటుంది, బాడీ ఫిట్నెస్ బాగుంటుంది అని చెబితే వీడు యోగా కేసు పెడుతున్నారు. కానీ యోగా యొక్క ఆంతర్యం వేదం ప్రమాణం చెబితే ఎవడు యోగా చేయనంటాడు. నాయనా అన్ని నరాలు సాగుతాయి, అన్ని ఇంద్రియాలు సాగుతాయి, అన్నిట్లకీ పరమౌషధం ఏమిటంటే సూర్యభగవానుడు. సూర్యుడి నుంచి వచ్చేటువంటి రేచస్సు నీ మొహం మీద పడినప్పుడు ఆ సమయంలో కనుక నువ్వు ఆసనాలు, శీర్షాసనమని, సుఖాసనమని, మయూరాసనమని, కుక్కుటాసనమని చాలా ఆసనాలు ఉన్నాయి. ఆయన ఎదురుకుండా కనుక నువ్వు శరీరాన్ని ఉంచితే, ఇంద్రియాన్ని నువ్వు ఉంచితే నువ్వు మనసు ఉంచగలుగుతావు. నీకు వేరే ఆరోగ్యం అక్కర్లా. ఆ సూర్యుడి యొక్క లైటింగ్ నీ మీద పడితే చాలు, నీకు అన్నీ వస్తాయి. అందుకే ఆదిత్య హృదయం అనేటువంటిది పెట్టారు. పొద్దున్నే లేచి గంగలో స్నానం చేసి మూడు దోశలు ఇలా పోస్తారు. అంటే రెండు నిమిషాలైనా ఆ సూర్యకిరణాలు వాడి మీద పడాలి. ఆఖరికి స్త్రీలకి కూడా ఇంటికి తూర్పు వైపు తులసి మొక్క వేసి ఆ కింద కూర్చుని కాసి నీళ్లు తులసి మొక్క దగ్గర పెట్టి దీపారాధన పెట్టి వస్తారు. సూర్యుడి కిరణాలు తులసి యొక్క మొక్క మీద పడి ఆకులు మించి పత్రం మించి వచ్చేటువంటి కిరణం ఆ స్త్రీ యొక్క మొహం మీద కానీ హృదయం మీద కానీ పడితే మనోదౌర్బల్యం పోతుంది, అనారోగ్యం పోతుంది. ఇది ఆలోచించిన ఋషులు కంపల్సరిగా ప్రతి ఇంట్లోనూ తులసి మొక్క ఉండాలి, తులసి మొక్క తూర్పులోనే ఉండాలి, దానికి నీళ్లు పోయాలి. ఇది ఎన్నో ధర్మాలు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. వాళ్ళు ఇవన్నీ వేళ ఆచరించిన వాడు సుఖంగా ఉన్నాడు. కానీ అది చెప్పామనుకోండి, ఎందుకు ఈ మొక్కల వల్ల ఆరోగ్యం వస్తుందా లేదా దీనివల్ల ఆరోగ్యం వస్తుందా అనుకునేవాళ్ళు ఎక్కువ. ఈవేళ సొరియాసిస్ వచ్చినా, ప్రణమేహాలు వచ్చినా, బొల్లు వచ్చినా, క్షయం వచ్చినా ఏం ఏం చెబుతున్నారు? పొద్దున్నే ఒక పది నిమిషాలు ఎండలో వాకింగ్ చేయండి. ఆఖరికి తిరిగి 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 భూమి గుండ్రంగా ఉంది, ఎక్కడికి వస్తుంది అంటే అక్కడికే వచ్చింది. ఈ ఋషులు చెప్పిన మాటనే ఇంకో సైంటిస్ట్ కూడా అదే చెప్పాడు. ఆయన కొత్తగా ఇది కనిపెట్టింది కాదు, వాడు రాసిన దాన్ని ఫాలో అవటమే. లాంగ్వేజ్ వేరే ఉండొచ్చు, అది హిందీ అవ్వచ్చు, ఇంగ్లీష్ అవ్వచ్చు, జర్మనీ అవ్వచ్చు, ఒడియా అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, కానీ భావం ఒకటి.
ఒకటి.
అందుకని ఆ ఋషుల నుంచి సంక్రమించినటువంటిది ఈ యొక్క పరంపర. అందుకే ఇంకొక మహాద్భుతమైనటువంటి ఇంకొకరు ఎవరు ఇక్కడంటే, మరి బ్రహ్మదేవుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు, అమ్మవారు ఉంది. ఉండవలసిన వాళ్ళు ఎవరు? లయకారకుడు. లయం అంటే శివుడు అంటే చాలామందికి అపోహ. శ్మశానంలో ఉంటాడట, పురిలో తింటాడట, ఆయన ఏం దేవుడు, మా దేవుడు చూడండి ఒంటి నిండా చక్కగా ఆభరణాలు వేసుకుంటాడు, బోలంత సెంటు కొట్టుకుంటాడు ఆయన, రకరకాలు చెబుతూ ఉంటారు వీళ్ళు. సుగంధమైనటువంటి ఇవన్నీ వాడుతూ ఉంటాడు.
గురుగారు, మనకి మోక్షం కలగాలంటే ఏం చేయాలి?
కర్మ కాల్చేవాడే శివుడు. శివుడు ఎంత భూతనాథుడు అంటే నారాయణమూర్తి మోక్షాన్ని ఇస్తున్నాడు, కానీ ముందు పాత బాకీ తీరాలి. ఈ పాత బాకీ తీరకుండా ఆయన మోక్షాన్ని ఇవ్వడు. మరి పాత బాకీ తీర్చేవాడెవడు? ప్రతి పుర్రే పట్టుకు చూస్తాడు. శ్మశానంలో ఉండి మహానుభావుడు ఆయన రుద్రభూమిలోనే ఉంటాడు. రుద్రభూమి ఎక్కడ ఉంటుంది? ఊరికి ఉత్తరంగా దూరంగా ఉంటుంది. రామాలయాలు ఊరి మధ్యలో ఉంటాయి, శక్తి ఆలయాలు ఊరికి నైరుతిలో ఉంటాయి, భోగభాగ్యాలన్నీ ఉంటాయి నారాయణమూర్తికి. ఈశ్వరుడికి ఏముండవు. ఎందుకు ఉండవు? ఈశ్వరుడు రూపం కాదు, అంతఃకరణమైన ఆత్మ, ఆత్మస్వరూపుడు ఈశ్వరుడు. మీరు ఆత్మకి ఏం పెడతారు? మీరు ఏం నివేదన పెట్టగలరు? కాస్త ఉదకం పోయగలరు, లోపలికి వెళ్ళి అది కూడా టచ్ అవుతుందో లేదో కూడా తెలియదు చాలామందికి. అందుకని ప్రతి పుర్రె ఇంకా వీడికి ఏమైనా కర్మ మిగిలిపోయిందా? ప్రతి పుర్రిని పరీక్షించి వెళ్ళిపోయిన జీవాత్మలన్నింటికి మొట్టమొదటి రక్షకుడు ఆ మహారుద్రభూమిలో ఈశ్వరుడే. అందుకే త్రిశూలాన్ని పట్టుకుని కాశీక్షేత్రం అంతా తిరుగుతూ ఉంటాడట గంగానది తీరంలో. ఎందుకు తిరుగుతాడు అంటే వీడి కర్మలకి ఏమైనా మిగిలాయా కాల్చేయాలా? ఆయనకి ఎంతసేపు మన కర్మలన్నీ లయకారకు, లయం అంటే కాల్చడం, కాల్చడమే ఆయన పని. వీడు కాలిస్తే కదా విష్ణు సాన్నిధ్యం పొంది పైకి వెళ్ళేది. ఆ పని నేను తీసుకున్నాను. మన కర్మలన్నీ ఆయన పుచ్చుకుని కర్మ నివారణ చేసి ప్రశాంతమైనటువంటి దీంట్లో పరమాత్మకు అందిస్తాడు విష్ణువుకి. ఆయన మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. ఇంకా కర్మ ఏమన్నా మిగిలితే బ్రహ్మ తీసుకుని మరొక జన్మ ప్రసాదిస్తూ ఉంటాడు. ఇంతకంటే గొప్పవాళ్ళు ఎవరన్నా ఉన్నారు? భగవంతుడు ఎందుకు నమ్మాలి? అసలు భగవంతుడు అంటే ఎవరు అని తెలుసుకుంటే, ఈ రెండు సత్యాలు తెలుసుకుంటే ఎవరో దైవాన్ని వదిలిపెట్టడు. నీ కోసం ఎంత పాటు పడుతున్నాడో. ఎక్కడో దక్షిణ తీర సముద్రంలో సూర్యకిరణాల చేత ఆ నీరు ఆవిరిగా మారి మేఘాలుగా మారితే ప్రకృతిలో ఉండేటువంటి గాలిని కేకేసి ఈశాన్యంగా ప్రవాహం తీసుకెళ్ళి ఎత్తైనటువంటి హిమవత్పర్వతాల మీద పెట్టాడు ఈశ్వరుడు. ఎక్కడి నుంచి? దక్షిణ తీర సముద్రంలో డ్రై అయిపోయినటువంటి వాటరు మేఘాలతో లైట్ వెయిట్ చేసి మేఘాలుగా మార్చి హిమాలయ పర్వతాల మీద పెట్టాడు. ఎందుకు పెట్టి ఉంటాడు? అక్కడ భూమి కావాలి. పంచభూతాలనే పరమాత్ముడు వాడుకున్నాడు. పంచభూతమైన భూమి ఉంది అక్కడ, ఇక్కడ ఉంది భూమి. కానీ అక్కడ భూమికి ఇక్కడ భూమికి తేడా ఏమిటంటే అది ఎత్తైన ప్రదేశంలో ఉంది.
అక్కడ కట్టాడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు. మళ్ళీ సమ్మర్ మొదలైనప్పుడు ఆ యొక్క సూర్యకిరణాలు మళ్ళీ ప్రేరణ చేస్తే కొద్ది కొద్దిగా కరిగి కొన్ని వేల కిలోమీటర్ల గంగా నదిగా, యమునా నదిగా, నర్మదా నదిగా, సింధు నదిగా ప్రవహించి కొన్ని లక్షల మంది సేద తీరుస్తూ, దాహార్తిని తీరుస్తూ తిరిగి మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోతాం. ఇక్కడ ఉంటుందా? మన తాగిన నీళ్ళు ఉన్నాయా బాడీలో?
లేదు,
ఏదీ లేదు. అందుకే ఆకాశాత్పత్యంతోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. నువ్వు ఏ రూపం ఎలా భావన చేసి నువ్వు దండం పెట్టు, సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. అందుకే పరమాత్ముడు కూడా చెప్పాడు, ఇలా దెబ్బలాడుకుంటారేమో, నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకునేటువంటి తత్వాలు పుడతాయని. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగం శివ. నేను ఎప్పుడూ శ్రీమన్నారాయణని ధ్యానిస్తూ ఉంటాను అని ఈశ్వరుడు చెప్పాడు. నా మనసులో ఎప్పుడూ శివుడే ఉంటాడు అని నారాయణమూర్తి అన్నాడు. మరి వాడికే లేని భేదం మనకెందుకు అసలు? పరమాత్ముడు మేమిద్దరం కలిస్తేనే సృష్టి, మాకు శక్తినిచ్చేది అమ్మని చెప్తున్నారు వాళ్ళు. మరి మనం ఎందుకు మనకు మనం గొప్పవాడుగా మనం ప్రకటించుకుంటాం ఎందుకు? దీంట్లో ఒక తత్వాన్ని ముందు చెప్పిన మాట అదే. నేను చాలా గొప్పవాడిని, నాకు అన్నీ తెలుసు, నేను నమ్మిందే సిద్ధాంతం, నేను ఆచరించేదే విధానం, మా గురువు గారే గొప్పవారు. ఇవన్నీ అల్పజ్ఞులకి, ఇలాంటి కొద్దిపాటి జ్ఞానం కూడా లేని చాలా కొద్ది స్వల్పమైన జ్ఞానం ఉన్న వాళ్ళకే ఇలాంటి లక్షణాలన్నీ వస్తాయి. నిజమైన జ్ఞానులు ఎవరు వాళ్ళిద్దరి మధ్యలో ఉండేటువంటి సంబంధాన్ని వేరే కోణంలో చూడరు. అవి రెండు. వెంకటేశ్వర అనే పదం నిన్నే పెద్ద ఆయన అడిగారు ఒక ఆయన, సుప్రీంకోర్టు న్యాయమూర్తి, వెంకటేశ్వర అనే పదానికి అర్థం చెప్పమని. వెంకట అనేటువంటి విష్ణు శబ్దం, ఈశ్వర అనే శివశబ్దం రెండూ కలిస్తేనే వెంకటేశ్వర. ఆయన ఏం చెబుతున్నాడు మరి స్వామివారు? మేమిద్దరం కలిపిందే మేము, నేను వేరే లేనంటున్నాడు ఆయన. అలాంటి దాంట్లో ఇవన్నిట్లకి మూలం నువ్వు ఎక్కడున్నావని అడిగాడు నైమిశారణ్యంలో. రుద్రుడే కావృత్తంగా రుద్రావర్తం అనే చోట ఉన్నాను నేను. నదిలో, గోమతీ నదిలో శివలింగం ఉంటుంది, అందులోని జ్వాలలు పైకి వస్తున్నట్టుగా ఉంటాయి. మీరు ఏ ద్రవ్యం వేసినా సగం మునిగిపోతుంది, సగమే పైకి వస్తుంది. అది ఈశ్వరుడి నివాసం, అది రుద్రావర్తం. ఇలాంటివి ఈ వేళ దేవతల చేతిలో ఉండే దివ్యాయుధాలు ఉన్నాయి. పినాకపాణిని, సారంగపాణిని, వజ్రాయుధమని, ఆగ్నేయాస్త్రమని, ఇవన్నీ ఎక్కడవి? ఎవరిచ్చారు? వాళ్ళకి వాళ్ళే తయారు చేసుకున్నారా? లేదు.
లేదు.
దధీచి మహర్షి యొక్క హస్తికలు ఇవన్నీ, ఎముకలు. మన ఎముకలు చూస్తేనే ముట్టుకుంటే స్నానం చేయాలనుకుంటాం, కానీ ఆయన హస్తికలు ధర్మ పరిరక్షణకు ఉపయోగపడ్డాయి ఎముకలు. అందుకని దధీచి మహర్షి తన తపస్సు మొత్తం ఎముకల్లో దాచుకున్నాడు. వ్యక్తి ఆఖరి నిమిషంలో ఏదనుకుంటూ ప్రాణం విడిచిపెడితే వాడు అదే పొందుతాడు, కొత్తది ఏది పొందడు.
వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఎవరు పట్టించుకోలేదనుకోండి, నేను సంపాదించి ఇచ్చాను వీళ్ళకి, ఇదంతా వీళ్ళకి ఇచ్చాను, కానీ వీళ్ళెవరు నన్ను పట్టించుకోవడం లేదు, వేళ అందరూ నన్ను వదిలేశారు, నన్ను పలకరించేవాడు లేరు అని చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళ భావన ఏమిటి? ఎవరన్నా మనవడు పలకరిస్తాడా, కోడలు పలకరిస్తుందా, కొడుకు పలకరిస్తాడా, మంచం నుంచి ఇటు ఇటు చూస్తూ ఉంటారు. ఎవరూ పట్టించుకోకపోతే అపారమైన దుఃఖం కలుగుతుంది వాళ్ళకి. ఎంత కష్టపడ్డాను ఈ భవనం కట్టడానికి, ఈ భవనంలో నాకు ఊపి సరిగ్గా ఆటలేదని బతికుండగానే బయట పెట్టేశారు నన్ను, ఇల్లు పాడైపోతుందని అని దుఃఖం చేత ప్రాణం విడిచిపెట్టేస్తాడు. ఇదంతా వీళ్ళకి ఇచ్చాను, నన్ను ఎవ్వరూ పట్టించుకునేవాళ్ళు లేరు. ఆత్మ ఎక్కడికి వెళ్ళదు. అదే వంశంలో మనవడుగాను మునిమనవడుగాను అనుమనవడుగాను అదే వంశంలో పుడతాడు. వాడు బాకీ తీరాలి, మళ్ళీ మళ్ళీ ఆస్తి వాడు అనుభవించాలి వాడు. అందుకే తాతగారు మనవణ్ణి ఒరే తాత ఇలా రా అంటాడు. ఎందుకంటాడు అలాగా? వీడు పెద్దాడు తాతగారు, మనవడు చిన్నవాడు. చిన్నవాడైన మనవణ్ణి పెద్దవాడైన తాత ఒరే తాత అని ఎక్కేస్తాడు. నిజంగా వీడు వాడి తాతయ్య, అసలు సందేహమే లేదు అందులో. జీన్స్ అంటూ ఉంటారు చూసారా, డబ్బులు వస్తాయో రాదో నాకు తెలియదు కూడా, భూములన్నీ కూడా ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ మీ తండ్రి గారికి షుగర్ ఉందా, బీపీ ఉందా, మీ ఇంట్లో ఎవరన్నా కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారా, మీ కుటుంబంలో ఎవరికైనా లెప్రసీ ఉందా, మీ కుటుంబంలో ఎవరన్నా హార్ట్ స్ట్రోక్తో పోయారా, డాక్టర్ గారు అడుగుతారు మనం ఉన్నారా.
అవును. మెంటలీ రిటార్డెడ్ ఎవరైనా ఉన్నారా?
ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? పితృదేవతల నుంచి. అవునన్నా కాదన్నా అది వారసత్వ సంపద అన్నాడు దాన్ని.
కరెక్ట్.
అది వారసత్వ సంపద. వారసత్వ సంపద అంటే డాక్యుమెంట్ కాదు. వారసత్వ సంపద అంటే తండ్రి చెక్కు ఇల్లు కాదు, ఇవి కాదు. తండ్రి చేసే సత్కార్యాలు, మంచి పనులు ఏవైతే ఉన్నాయో నీ పూర్వీకులు చేసినవి నువ్వు ఆచరించటమే వారసత్వ సంపద అంటే. అందుకని ఈ దధీచి మహర్షి ఇవాళ చాలామందికి తెలియక వారసత్వ సంపద అంటే డాక్యుమెంట్ ఏమో అనుకుంటున్నారు వాళ్ళు. మా నాన్న అంత ఇచ్చాడు, సుబ్రతో రాయ్ లాంటి వాడు ఏదో కొద్దిగా తక్కువ ఇచ్చాడని పిల్లలు కూడా రాలేదు చూడటానికి.
అవును.
ఎంత దురదృష్టం. చిత్రగిరుడు ఒక్క మాట అంటాడు, ధన అశాశ్వతం గుర్రం కల్పాంతం అంటాడు. అరణ్యంలో నూకలు ఎలా వస్తాయిరా, ఎవడో మాయ చేస్తున్నాడు మనని. మనుషులు సంచరించిన అరణ్యంలో నూకలు ఉన్నాయి అంటే నువ్వు భ్రమించి దిగేవంటే ఇరుక్కుపోతావు ఇక్కడ అని చెప్పాడు చిత్రగిరుడు. మిగిలిన వాళ్ళు విన్నారా? ఈ ఆశ అనే చక్రం వల్లే మానవుడు ప్రతివాడు అరణ్యంలో దిగుతున్నాడు, ఆ అరణ్యంలోంచి బయటపడలేకపోతున్నాడు, ఇంకా గమ్యం తెలియకుండా పోతుంది. ఆశ అంత దూరం తీసుకెళ్ళింది మనిషిని. అందుకే అన్నాడు, గుణంతో ఆలోచించు, ధనంతో కాదు. ధనం అశాశ్వతం, గుణం కల్పాంతం. నువ్వు ఎక్కడి దాకా వెళ్ళాలో నీకు మార్గనిర్దేశకత్వం అది అని దధీచి మహర్షి తన తపస్సును ఎముకల్లో దాచుకున్నాడు. నేను ఆఖరి మినిట్లో దేవతలు అడిగారు, నువ్వు వెళ్ళిపోతే మమ్మల్ని ఎవరు కాపాడతారు అని. సందేహం వచ్చింది ఆయనకి. నిజమే, నేనున్నాను కనుక వీళ్ళందరూ ఆనందంగా ఉన్నారు, నేనే లేకపోతే నేను వీళ్ళని కాపాడేవాడిని అవ్వాలి, నా తర్వాత కూడా వీళ్ళు ఆనందంగా ఉండాలి అని నేను దేవతలను కాపాడే శరీరం అవ్వాలి నాది అనుకుంటూ నేను ప్రాణాన్ని విడిచిపెట్టేస్తాను అని దానికి బలవన్మరణం మూలం.
ఓకే.
నన్ను కొబ్బరికాయలతో కొట్టి చంపేయమన్నాడు ఆయన.
కానీ ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తున్నాడు? నేను దేవతలను కాపాడేవాడిని అవ్వాలి, నా కళేబరం దేవతలను కాపాడడానికి దివ్యాయుధాలుగా ఉపయోగపడాలి. ఎందుకని ఎముకలను కోరుకున్నాడు? మిగిలినవన్నీ కాలిపోతాయి. కాలం అంటే నాశనం లేనివంటూ ఉండే ఏమిటంటే ఎముకలు.
ఎముకలు.
అందుకని ఆ శక్తి అంతా అక్కడ ప్రస్ఫుటం చేశాడు. అప్పుడు బలవన్ మరణం పొంది కోరుకుని మరణం తెచ్చుకున్నాడు ఆయన. ఆయన మరణానంతరం మిగిలిన మాంసం అంతా ఏరేశారు, వెన్నెముక తీశారు. రాక్షసులతో భయం ఉంది కనుక రాక్షసులను జయించాలంటే ఎవరు ఉండాలి? దేవేంద్రుడు ఉండాలి. ఇది ఎవరికి ఈ ఆయుధం ఎవరికి అవసరం? దేవేంద్రుడికి అవసరం. అందుకని దాని వజ్రాయుధము. వజ్రాయుధం అంటే అరగదో కరగదు, అది దానికి కరగదీయటం ఎవరి వల్ల కాదు, ఎముకలు కరగదీయటం ఎవరి వల్ల కాదు. అందుకని ఈ వజ్రాయుధం వజ్రం కంటే గొప్పది అది. దీన్ని పట్టుకెళ్ళి దేవేంద్రుడికి ఇచ్చారు. ఈవేళ దేవేంద్రుడి చేతిలో ఉన్న వజ్రాయుధం చూడండి, మానవుడు హస్తిపంజరం వెనకాల వెన్నెముకుంటుంది. కొంతమంది కత్తిలా చూపిస్తూ ఉంటారు, వాళ్ళ యొక్క ఆలోచన బట్టి వాడు చూపిస్తూ ఉంటారు. కానీ అది దేవేంద్రుడి యొక్క చేతిలో ఉన్న ఆయుధం, దధీచి మహర్షి యొక్క వెన్నెముక. పినాకము అనేటువంటి ఒక కుడితో కుడి చేయి ఎముక తీశారు, పినాకపాణిని చేశారు. విష్ణువుకు సారంగము అనేటువంటి దాన్ని తయారు చేశారు, ఈ చేయి ఎముక తీశారు, ఆయన చేతికి ఇచ్చారు. బ్రహ్మాండమైన ఆయుధం సారంగపాణి, పినాకపాణి. పక్కటెముకలు తీశారు, ఆగ్నేయాస్త్రం అనే పేరు చెప్పి అగ్నిహోత్రుడికి ఇచ్చారు. ఇవన్నీ ఎవరివి? ఈ హస్తికలు ఎవరివి?
దధీచి మహర్షి.
దధీచి మహర్షి. అంటే మనిషి ధ్యాన యోగంలో తపస్సులో ఎంత గొప్పవాడవుతాడు అని చెప్పటానికి ఇంతకంటే తార్కాణం లేదు.